Tollywood super star Mahesh Babu, దర్శక ధీరుడు SS Rajamouli కాంబినేషన్లో రూపొందుతున్న SSMB ఇరవై తొమ్మిది ప్రాజెక్ట్పై ఆడియన్స్, అభిమానుల్లో ఎలాంటి అంచనాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే. భారీ హంగులతో తెరకెక్కుతున్న ఆ సినిమా కోసం మొత్తం సినీ ప్రియులంతా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. Durga Arts బ్యానర్పై కేఎల్ నారాయణ నిర్మిస్తున్న సినిమాలో Bollywood నటి Priyanka Chopra, Mollywood star Prithviraj Sukumar lead రోల్స్లో నటిస్తున్నారు. మిగతా క్యాస్టింగ్ గురించి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నప్పటికీ ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం ఇప్పటివరకు రావడం లేదు. మేకర్స్ ఇవ్వడం లేదు. ఏదేమైనా షూటింగ్ మాత్రం శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఒడిశాలో, హైదరాబాద్లో రెండు షెడ్యూల్స్ను పూర్తి చేసిన మేకర్స్ ఇప్పుడు కొత్త షెడ్యూల్ను స్టార్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా కెన్యాకు మూవీ టీం వెళ్లనుందని, అక్కడ మెయిన్ క్యాస్టింగ్ పై భారీ యాక్షన్ సీన్స్ షూట్ చేయనుందని కొంతకాలంగా టాక్ వినిపిస్తోంది. కానీ ఇప్పుడు మరో వార్త వైరల్ అవుతోంది. సినిమాలో కీలక సన్నివేశాలు వారణాసి నేపథ్యంలో ఉంటాయని, వాటిని షూట్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారని తెలుస్తోంది. అది అయ్యాక కెన్యా వెళ్తారని సమాచారం. అయితే కాశీ బ్యాక్ డ్రాప్లో సీన్స్ తీసేందుకు ఇప్పుడు హైదరాబాద్లో భారీ సెట్ వేస్తున్నట్లు టాక్ వినిపిస్తున్న విషయానికి తెలిసిందే. అయితే అది భారీ కాదు, అతి భారీ అనాలేమో. ఎందుకంటే ఆ సెట్ కోసం అక్షరాల యాభై కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారట. అది తెలిసి ఒక్కసారిగా అంతా నోరెళ్లబెడుతున్నారు. అంత ఖర్చుతో సెట్టా, వామ్మో అని కామెంట్లు పెడుతున్నారు. రాజమౌళి ఏదో వేరే లెవెల్ ప్లాన్ వేస్తున్నట్లు ఉన్నారని, సినిమా రేంజ్ పాన్ ఇండియా కాదని Pan-World అని అంటున్నారు. అదే సమయంలో యాభై కోట్ల రూపాయలు బడ్జెట్తో సినిమాలే వస్తుంటాయి. ఇప్పటికే వచ్చాయి కూడా. ఇప్పుడు ఆ బడ్జెట్ మొత్తాన్ని సెట్ కోసం ఖర్చు పెడుతున్నారంటే never before Hollywood range movie అని క్లియర్గా తెలుస్తోంది. ఎందుకంటే అక్కడ అతి భారీ సెట్స్ను వేస్తుంటారు. ఇప్పుడు జక్కన్న SSMB ఇరవై తొమ్మిది మూవీ హాలీవుడ్ రేంజ్లో తీర్చిదిద్దుతున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఆ సెట్ ఎలా ఉంటుందో, సీన్స్ ఎలా ఉంటాయో మూవీ వచ్చాకే తెలియనుంది.